హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనం ఈజీగా సింపుల్ ప్రాసెస్లో ఈ విధంగా చేస్తే చాలా ఫాస్ట్గా మనమైతే నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను కుక్కర్లో చాలా సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇక్కడైతే లేత వంకాయలు, మువ్వ వంకాయలు తీసుకున్నాను. మీరు ఏ టైప్ అయినా తీసుకోవచ్చు, నల్ల వంకాయలు అలా దేంతో అయినా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఈ ప్రాసెస్లో చేస్తే. ఫస్ట్ అయితే ఇక్కడైతే నేనైతే వంకాయలు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని దీంట్లోని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వంకాయలు కండ్ర రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని వాటర్లో వేసుకుని ఉంచుకోండి. ఇప్పుడు ఒక మూగుడు పెట్టుకుని ఇప్పుడు దీంట్లోని 2 స్పూన్లు పల్లీలు, అలాగే శనగపప్పు, మినపప్పు 1 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా ఈ మెజర్మెంట్తో చేస్తే చాలా టేస్టీగా వస్తుంది కర్రీ. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ విధంగా మనకైతే ఈ పప్పులు అనేవి మనకి త్వరగా వేగవు కాబట్టి ఫస్ట్ వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అయితే ఇక్కడ దీంట్లోని ధనియాలు 2 స్పూన్స్, 1 స్పూన్ అయితే జీలకర్ర, మెంతులు ఒక పావు స్పూను, అలాగే ఎండు కొబ్బరి తీసుకోవాలి. అలాగే చింతపండు తీసుకోవాలి. కొంచెం అంటే కొంచెమే తీసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుని చింతపండు తప్పించి వీటన్నింటినీ లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అయిపోతాయి. అలాగే 1 స్పూన్ వచ్చేసి ఇక్కడ నువ్వులు వేసుకోవాలి. వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. అసలు ఏ విధంగా మాడిపోకుండా చాలా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో చిన్న దాల్చిన చెక్క, అలాగే 3 లవంగ మొగ్గలు, ఒక ఇలాచీ వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకుని చల్లారాలి పూర్తిగాని. ఇప్పుడు కారం అయితే ఇక్కడ 1.5 స్పూన్ అయితే వేసుకుంటున్నాను నేను. ఆ తర్వాత 1 స్పూన్ అయితే ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఇలాగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం చింతపండుని కూడా వేసుకుని గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది గుత్తి వంకాయ కూరకి. ఇప్పుడు ఆయిల్ వేసుకుని ఇప్పుడు దీంట్లోని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి 1 స్పూను. ఇప్పుడు వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి ఈ విధంగానే. ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్నాం కదండి గ్రైండ్ చేసుకున్న దాన్ని. ఇప్పుడు ఒక్కొక్క వంకాయలను తీసుకుని దాంట్లోనే స్టఫ్ చేసుకుని ఈ విధంగా మొత్తం అన్నిటిని రెడీగా పెట్టుకోవాలి. ఈ విధంగా స్టఫ్ చేసుకుంటే మనకి మొత్తం అన్నిటికీ సరిపోయిందండి నేను కొట్టిన క్వాంటిటీ అయితే. ఒకవేళ ఎక్కువ ఉంటే అలా కర్రీలో వేసేసుకోవచ్చు మామూలుగాని. ఇప్పుడు ఒకసారి ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలను కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి. మనకు త్వరగా మగ్గుతాయి మూత పెట్టడం వల్ల.
మూత పెట్టేసుకుని మగ్గిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మూత తీస్తే మనకి ఈ విధంగా మగ్గిపోయి ఉంటాయి టమాటాలు కూడా చక్కగానే. ఇప్పుడు ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు వంకాయలన్నింటినీ వేసేసుకోవాలి దీంట్లోని. స్టఫింగ్ ఒకవేళ మిగిలితే అలాగే వేసేయండి, దాంట్లోనే వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి ఈ విధంగానే. ఆ ఆయిల్లోనే ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. వంకాయల్ని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. మనం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసాం కాబట్టి వాటితోనే ఫ్రై అయిపోతుంది. ఇలా అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఒక 5 మినిట్స్ వరకు వీటిని అయితే ఇలాగ మగ్గించుకోవాలి. మూత పెట్టేసి మగ్గించుకుంటే మనకి వన్ సైడు వేగిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకొని ఇలాగా మనం 2 సైడ్స్ మగ్గించుకోవాలి ఒక 5 మినిట్స్. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడైతే దీంట్లోనే ఒక గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఇవి కొంచెం మగ్గినాయి కదండి ఈ విధంగానే. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో టేస్ట్కి తగ్గట్టు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మూత పెట్టేసుకుని విజిల్ పెట్టేసుకోవాలి. ఒకటంటే ఒక విజిల్ వస్తే సరిపోతుంది మనకి. ఆవిరిపోయేంత వరకు తీయకుండా విజిల్ని అలా ఉంచేసుకోవాలి. ఆ తర్వాత తీసి చూస్తే మనకైతే మంచి గ్రేవీతో టేస్టీ అయిన కర్రీ గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మనకి వంకాయలు కూడా చాలా చక్కగా చూస్తున్నారు కదా మగ్గిపోయినాయి, ఎక్కడ విడిపోకుండాని.
టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. గుమగుమలాడిపోతుంది అన్నంలో కలుపుకుని తింటే. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.